అడుగడుగో వస్తున్నాడు ప్రభాకరన్న, మన కోసం వస్తున్నాడు దండాలన్నా. రైతన్నల కన్నుల్లో ఆ నవ్వే మళ్ళీ చూడాలన్నా, పేదోళ్ళ గుండెల్లో నీ రూపం ఎప్పుడు ఉంటుందన్నా. అన్నా ప్రభాకరన్నారా, మళ్ళీ ఆ రోజులు తీసుకురా. అన్నా మా ప్రభాకరన్నారా, మాలో ఆనందం తీసుకురా. నిన్న పేదమ్ము లేక నీ ధైర్యం చూసినాక ఎదురొచ్చి నిలబడలేక పోయారన్నా. నీ మీద కక్ష కట్టి పేదోళ్ళ పేరు పెట్టి తింటున్నారన్నా మట్టి సిగ్గే లేక. జరగని నీ నవ్వు కోసం, తరగని నీ ప్రేమ కోసం, నీపై అభిమానంతో వచ్చామన్నా వచ్చామన్నా. పసుపు జెండాలు పట్టి పూలన్నీ దండ కట్టి నీ కోసం తెచ్చామన్నా, నీతోనే ఉంటామన్నా. అన్నా ప్రభాకరన్నారా, మళ్ళీ ఆ రోజులు తీసుకురా. అన్నా మా ప్రభాకరన్నారా, మాలో ఆనందం తీసుకురా.
వాళ్ళు కూడా గమనించుకోవాల్సినటువంటి ఒక విషయం.
అన్నా మా ప్రభాకరన్నా, మేమే నీ సైన్యమన్నా, నీ వెంటే వస్తామన్నా, తోడుండాలన్నా, నీ మంచే నీ బలమన్నా, నీ తత్వం నీదేనన్నా, మా గుండెల్లోనే నువ్వు ఉంటావన్నా. ప్రతి
మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివ సమర్పయామి నమస్కరోమి. హర నమ పార్వతీపతే హర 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 మహాదేవ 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 శంభో. ఆయుః ఆరోగ్యం దేహం శతమానం భవతి శతమానం భవతి శతమానం భవతి శతాయుః పురుషేంద్రియే ప్రతిష్టతి దీర్ఘాయుష్మాన్ భవ శతసంవత్సర దీర్ఘమాయురస్తు సకల సర్వసంపూర్ణాయుర.
అందరి చేతుల మీద ఉండగా జెండా కార్యక్రమం జరుగుతుంది. Telugu Desam Party, జనసేన పార్టీ విజయానికి
Degala Prabhakar గారి నాయకత్వం.
నూరు ఆరైన అటు సూర్యుడు పొడిచిన అధికారంలోకి వస్తుంది. మా వాళ్ళు ముఖ్యమంత్రి అవుతారు, మీరు ప్రజలను మెచ్చే నచ్చే నాయకులు అవుతారు, మంత్రి పదవులు వస్తాయి, ఇంకా ఏ సరే పదవులు వస్తాయి. మీకు పదవి వచ్చిన తర్వాత అది ఒక అలంకరణ కాదు, ప్రజలు ఒక గురుతుల బాధ్యత ప్రజలందరికీ ఒక ప్రతి మాట మీరు గుర్తుపెట్టుకుని ప్రజలందరికీ పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళందరికీ కూడా సామాన్యులు కూడా భుజం మీద చేసి సేవలు అందించాలని, మీ పరిపాలనలో మేము ఆత్మశాంతిగా, మనశ్శాంతిగా, సంతోషంగా ఉన్నామని ప్రజలు నచ్చి మెచ్చి సంతోషపడే విధంగా ఉండాలని మనం చేస్తున్నాం.
Thank you. Janasena TDP జెండా ఆవిష్కరణకి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అట్లానే జనసేన పార్టీ కార్యకర్తలకి, నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి అడుగు అభివృద్ధి వైపే తెలుగుదేశం పార్టీ 1982 బడుగు బలహీన వర్గాల కోసం పుట్టిన పార్టీ. ఈ ఆంధ్రప్రదేశ్ లో బడుగు బలహీన వర్గాలకి ఏదైనా సేవ చేసిందంటే అది తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి నుంచి కూడా బడుగు బలహీన వర్గాలు, మైనార్టీలు, ఎస్సీ, ఎస్టీల సోదరులందరూ కూడా ముందుండి నడిపించేటువంటి వారికి రాజకీయంగా చైతన్యవంతులు చేసేటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. వచ్చే ఎన్నికల్లో చాలా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం. మీ అందరూ కూడా ఏదైతే ఆశిస్తున్నారో ఇక్కడ ప్రజలు, పేదలు, అభివృద్ధి, సంక్షేమం, రోడ్లు ఇవన్నీ కూడా సంతృప్తికరంగా మీ అందరూ కూడా ఆశించినట్టుగా చేస్తామని చెప్పేసి నాయకులుగా మేము హామీ ఇస్తున్నాం.